మేస్త్రి ఏం చేస్తాడంటే ఎవరెవరికి ఏం పని చేయాలనో చెప్తాడు. వాళ్ళందరూ పనులు సరిగా చేస్తున్నారా లేదా, నిర్వహిస్తున్నారా లేదా చూస్తాడు. కానీ ముఖ్యమంత్రి అంటే అది కాదు. ముఖ్యమంత్రి అంటే ఆయన పాలసీ మేకర్, ఆయన చట్టాలు చేసే వ్యక్తి. ఆయనకు అన్నిటి మీద అవగాహన ఉండాలి. కేవలం గుంపు మేస్త్రికి ఉండే అవగాహన అనేది సరిపోదు. డెలిగేటింగ్ పవర్స్ అనేది గుంపు మేస్త్రి చేసేది. డెలిగేటింగ్ పవర్స్ ఒకటే సరిపోదు. రేవంత్ రెడ్డికి చాలా రకాల నాలెడ్జ్ కావాల్సిన అవసరం ఉంది. తర్వాత తన కింద ఉన్న దాదాపు 134 విభాగాలు ఉంటాయి. వీటన్నిటి మీద ఆయనకు ఒక గ్రిప్ రావాలి. అసలు is a good లెర్నర్గా ఉండాలి. ఇప్పుడు ఆయన దూకుడుగా మాట్లాడడము, ఆఫీసర్ల మీటింగ్లో డామినేట్ చేస్తున్నట్టు కనబడడం, ఇదంతా ఏంటంటే ఒక మీడియా హైప్ క్రియేట్ చేయడానికే తప్ప, అది చూసినంత మాత్రాన రేవంత్ రెడ్డి ఎవరైతే చప్పట్లు కొడతారో 10th failure అయిన వాళ్ళు, ఇంటర్ ఫెయిల్యూర్ అయిన వాళ్ళు, రేవంత్ రెడ్డి బాగా తిట్టిండు, అసలు కేటీఆర్ గారు తల వంచుకున్నాడు, లేదా సోషల్ మీడియాలో లోపల ఒక కంటెంట్ ఉంటుంది, హెడ్డింగ్ కూడా పెడతారు. అంటే ఇట్లాంటివన్నీ చేయడానికి అది పనికి వస్తుంది తప్ప రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రి సీట్లో స్థిరంగా ఉంచడానికి ఇప్పుడు ఆయన ఏదైతే బిహేవ్ చేస్తున్నాడో అది ఏది కూడా పనికిరాదు.
కేసీఆర్ అంటే ప్రభుత్వం పడిపోయిన తర్వాత 9 ఏళ్ల పాలన తర్వాత ప్రభుత్వం పడిపోయిన తర్వాత ప్రెస్ మీట్ పెడుతూ కేటీ రామారావు గారు అన్నటువంటి అంశం ఏంటంటే, ఈ ఓటమి నుంచి మేము గుణపాఠాలు నేర్చుకొని రాబోయే ఎన్నికల్లో కావచ్చు మేము మెరుగ్గా ప్రజలకు ప్రొజెక్ట్ అయ్యే పద్ధతిలో పోతామని చెప్పేసి చెప్పినటువంటి విధానం చూస్తే, ఇప్పుడు రాబోయే పార్లమెంటరీ ఎన్నికలల్లో కేటీ రామారావు గారు కావచ్చు లేకపోతే కేసీఆర్ గారు కావచ్చు ఎటువంటి నిర్ణయాలు తీసుకునే అవకాశాలు ఉంటాయి, ఎటువంటి వాళ్ళని పెడితే గెలిచే అవకాశాలు ఉంటాయి, అసలు ఎన్ని స్థానాల్లో గెలుస్తారు?
అంటే దేనికైనా ట్రాన్స్ఫర్మేషన్కు టైం పడుతుంది. మొన్న అసెంబ్లీలో మాట విన్నాం, మీరు ఇంకా మంత్రులే అనుకుంటున్నారా, మీరు ఇంకా అట్లే మాట్లాడుతున్నారు అని రేవంత్ రెడ్డి కానీ కొంతమంది క్యాబినెట్ మినిస్టర్స్ కానీ అన్నారు. అంటే కొంతకాలం అట్లుంటుంది, సహజం అది. ఎందుకంటే నిన్న మొన్నటి దాకా అధికారంలో ఉండి ఒక్కసారి ప్రతిపక్షంలోకి వచ్చినంత మాత్రాన స్వభావం మారిపోతుందా? ఇంకా కొంత
ఈ సిచ్యువేషన్ను ట్రోల్ చేస్తూ కొంతమంది మీమర్స్ అసలు అధికారం వీళ్ళ చేతిలో ఉందా వీళ్ళ చేతిలో ఉందా అన్నది క్వశ్చన్ మార్కుగా ఉన్నది అని చెప్పేసి కొంతమంది ట్రోల్ చేస్తున్నారు.
వాస్తవంగా మొన్న అసెంబ్లీలో ఇద్దరు ఫెయిల్ అయ్యారు. ఒక ప్రతిపక్షంగా తన బాధ్యత నిర్వహించడంలో బీఆర్ఎస్ ఫెయిల్ అయింది. ఒక అధికార పక్షంగా తను ఇంకా స్థిరపడక ముందే ఆ దూకుడు స్వభావంతో వాళ్ళు ఫెయిల్ అయ్యారు. ఇక్కడ అల్టిమేట్గా ఏంటంటే ఒకరి మీద ఒకరు పైచేయి సాధించుకోవచ్చు వాళ్ళు, అక్కడ వాళ్ళిద్దరు గెలవచ్చు. కానీ ప్రజలు ఏదైతే ఆశిస్తున్నారో అది జరగలేదు అక్కడ. ఫస్ట్ గవర్నర్ ప్రసంగమే తప్పు, అట్లా రాయకుండా ఉండాల్సింది క్యాబినెట్లో. ఆ గవర్నర్ ప్రసంగంలో ఈ దాస్య శృంఖలాలు, బానిసత్వము, ఎవ్వరు కూడా కేసీఆర్ను ఒక నియంతలాగా ఏం చూడలేదు. కేసీఆర్ ప్రజలకు చేసినంతగా ఎవరు చేయలేదు. కేసీఆర్ను దించేసినందుకు ప్రజలు పశ్చాత్తాపడుతున్నారు. కేసీఆర్లో చాలా బలహీనతలు ఉన్నాయి, బట్ ఆ బలహీనతల కంటే ఎక్కువగా ఆయన చేసిన మంచి పనులు ఉన్నాయి.
కాకపోతే అవి ప్రజల్లోకి తీసుకెళ్ళలేకపోయారు ఎక్కువ శాతం.
నేను చాలాసార్లు చెప్పాను మీడియాలో, కేసీఆర్ గారు ఏం దేవుని బిడ్డ కాదు.
పర్ఫెక్షన్ అనే వర్డ్ డిక్షనరీలో ఉంటుంది తప్ప ఏ వ్యక్తిలో కానీ ఎక్కడ కానీ ప్రకృతిలో కానీ పర్ఫెక్షన్ అనేది ఎక్కడ ఉండదు. ఆ వర్డ్ ఓన్లీ డిక్షనరీలో ఉంటుంది. కాబట్టి కేసీఆర్ కూడా తప్పులు చేస్తాడు, కేసీఆర్ కూడా ఈగో ఉంటుంది, ప్రతి వ్యక్తికి ఉంటుంది. కాకుండా ఆయన పాలకుడు కాబట్టి అది డామినేట్ అయింది. ఆయన ఎవరిని కలవకపోవడంతో అది ప్రజలకు ఒక గుర్తుగా మిగిలిపోయింది. అట్లాంటి ఉన్నంత మాత్రాన కేసీఆర్ను దాస్య శృంఖలాల నుంచి ప్రజలకు స్వాతంత్రం వచ్చింది ఇట్లాంటి మాటలు గవర్నర్ ప్రసంగంలో పెట్టడం అనేది మాలాంటి వాళ్ళని జీర్ణించుకోలేకపోయినాం. అది ఆ తొందరపడి ఒక కోయిల ముందే కూసింది అని పాట ఉంది కదా, అట్లా జరిగింది అసెంబ్లీ అంతా కూడా. ఆయన బిహేవియర్ కానీ, గవర్నర్ ప్రసంగం కానీ, ఆయన పైచేయి సాధించాలనే ఒక తపన కానీ, కొత్త పిచ్చోడు పొద్దెరగడు అని కూడా అంటారు తెలంగాణలో, ఇట్లాంటివన్నీ రేవంత్ రెడ్డిలో కనబడ్డాయి.
తపనతోటి
అంటే వీళ్ళు కానీ ఆయన కానీ ఇద్దరు వాళ్ళ స్వభావాలను మార్చుకోవాల్సిన అవసరం ఉంటుంది. పార్లమెంట్ ఎన్నికల గురించి అడిగారు కాబట్టి ఒకటి చెప్తున్నా, నేను చెప్పే ఈ మాటలు టీఆర్ఎస్కు గుణపాఠాలు కావాలి. ఫస్ట్ ఏంటంటే ఎవరి వల్లనైతే ఓడిపోయినామని అనుకుంటున్నారో, ఏ నాయకత్వం అయితే నియోజకవర్గాలలో ఉన్నదో వాళ్ళు మనకెంత దగ్గర వాళ్ళైనా కూడా కొంతకాలం వాళ్ళని షాడోస్గా పెట్టాలి, తెర వెనుక పెట్టాలి. వాళ్ళని మళ్ళీ తెర ముందు పెట్టి వాళ్ళనే ఇన్ఛార్జీలుగా ప్రకటించి వాళ్ళనే ప్రజల వద్దకు పంపినట్టయితే మొన్నటి ఎమ్మెల్యే ఎలక్షన్లో చెల్లని రూపాయి రేపు పార్లమెంట్ ఎలక్షన్లో చెల్లుతుందా? చెల్లదు. రెండవది, ప్రజలకు కోపము ద్వేషం కూడా కలుగుతుంది. ఇంకెప్పుడు వీళ్ళకు బుద్ధి వస్తుంది, వీళ్ళు పనికిరారని మేము ఘోరంగా వాళ్ళని దించేస్తే కూడా మళ్ళీ వాళ్ళనే సైనికులుగా మా మీదకి పంపిస్తున్నారు అనేది ఒక ఇదవుతుంది.
అంటే అసెంబ్లీలో పోటీ చేసిన వాళ్ళను మార్చాలంటారు.
నేను అనేది అందరినీ కాదు, ఎవరైతే పనిగట్టుకొని ఓడించారో వాళ్ళ తప్పుల వల్ల, వాళ్ళ అహంభావం వల్ల వాళ్ళు కరప్టెడ్ కాకపోవచ్చు, కానీ వాళ్ళకున్న ఈగోస్ వల్ల వాళ్ళ కార్యకర్తలను సరిగా టాలరేట్ చేయకపోయి ఉండొచ్చు, హ్యాండిల్ చేయలేకపోయి ఉండొచ్చు, వాళ్ళు ప్రజలతో సరిగా వ్యవహరించకపోయి ఉండొచ్చు, ప్రజల సమస్యలను పట్టించుకోకపోయి ఉండొచ్చు. రెండు ఉంటాయి ఇక్కడ. కరప్టెడా నాన్ కరప్టెడా అనేది క్రైటీరియా కాదు. ప్రజలు కరప్షన్ పెద్ద పట్టించుకోరు. ప్రజలు పట్టించుకునేది ఏంటంటే ఇతను మనతోనే ఎట్లుంటాడు, ఈ బిహేవియర్ ఏంది, ఆత్మగౌరవాన్ని కాపాడుతున్నాడా, ఆయన దగ్గర ఉన్న వాళ్ళను గౌరవిస్తున్నాడా, వింటున్నాడా, కనీసం చెప్పుకోవడానికి వినాలి కదా. ఇట్లాంటివన్నీ కూడా ఉంటాయి. కాబట్టి ఇప్పుడు ఎవరైతే అట్లా ఓడిపోయినలో, భారీ తేడాతో ఓడిపోయినలో అట్లాంటి వాళ్ళందరినీ కూడా తెర వెనుక పెట్టాలి. నేను వాళ్ళని బయటికి పంపాలంటలేను, వాళ్ళని తీసేయాలంటలేను. కొంతకాలం పాటు వాళ్ళను కనీసం ఈ పార్లమెంట్ ఎన్నికలలో మాత్రం వాళ్ళని ముందు పెట్టకూడదు. వాళ్ళని ముందు పెట్టినట్టయితే చేతులారా మళ్ళీ పార్లమెంట్ సీట్లను కూడా.
రైట్. అంటే నేను ఓపెన్గా అడుగుతున్నా కొంతమంది పేర్లు, బాల్కసుమన్ లాంటి వాళ్ళు ఇప్పుడు మళ్ళీ పెద్దపల్లి నుంచి పోటీ చేద్దామన్న ఆలోచనలో ఉన్నారు. వాళ్ళకు అటువంటి వాళ్ళకు స్థానం కల్పించవచ్చా?
బాల్కసుమన్ విషయంలో ఏంటంటే ఆయన యువకుడుగా, స్టూడెంట్గా రాజకీయాల్లోకి వచ్చాడు. ఉద్యమంలో ఆయన రోల్ని ఎవరు ఆయన తప్పు పట్టారు. కానీ ఆ రాజకీయ లక్షణాలను సంతరించుకోవడంలో ఆయన విఫలమైంది. ఎందుకు అంటే ఆ పర్టికులర్ నియోజకవర్గం చెన్నూరు నియోజకవర్గంలో అక్కడ ప్రజల్లో మంచి పేరున్న ఓదెలను కాదని ఆయనకు సీట్ ఇచ్చినప్పుడే చాలామంది లోపల ఒక వ్యతిరేకత మొదలైంది. సరే, గెలిపించారు. కేటీఆర్కు దగ్గర వ్యక్తి కాబట్టి కొంచెం కాన్స్టిట్యున్సీ కూడా డెవలప్ చేయడానికి బాగా ప్రయత్నం చేశాడు. ఎక్కువ కాలం ఆయన ఇక్కడే కనబడేవాడు, కేటీఆర్తో కేసీఆర్ గారితో కనబడేవాడు. పార్టీలో కూడా ఎక్కువగా స్పోక్స్ పర్సన్ బాధ్యత కూడా ఆయనే నిర్వహించేవాడు. వ్యక్తిగతంగా నేను ఆయననేం తప్పు పట్ట, కానీ ఆయన లోపలన ఒక ఈగో, కార్యకర్తలతో ఆయన వ్యవహరించిన పద్ధతి, ప్రజల్లో ఆయన పట్ల ఉన్న ఒక చులకన భావం ఆయనను ఓడించింది. ఇవాళ వాస్తవంగా 10 రోజుల ముందు వచ్చిన వివేక్కి బ్రహ్మాండమైన మా మెజార్టీతో ఇచ్చారు.
మెజార్టీ
అది వివేక్ గొప్పతనం కాదు, అది సుమన్కు నెగటివ్ ఓటు. తర్వాత కొన్ని ఆయన చేసిండా లేదా నాకు తెలియదు, కానీ ఇసుక దందా బాగా చేశాడనేది ఒక ప్రచారమైంది. దాన్ని ఖండించడానికి కానీ, దాన్ని ఆ తప్పని చెప్పడానికి కానీ ఒక ప్రచారం జరగలేదు.
ఇక్కడ ప్రయత్నించలేదు.
అది ఆయన వైఫల్యం. బట్ ఒక మంచి లీడర్ సుమన్. ఒక్క నియోజకవర్గంలో ఆయన ఫెయిల్ అయినంత మాత్రాన ఆయన పెద్దపల్లికి పనికి రాకుండా పోడు. డెఫినెట్గా పెద్దపల్లిలో ఆయన పెట్టాల్సిందే. కానీ కొందరిని తిరస్కరించిన తర్వాత వాళ్ళ ప్రభావం పక్క నియోజకవర్గాల ఎమ్మెల్యేల మీద కూడా పడ్డది. కొంతమంది అటువంటి <laughs> బాగుండదు, ఎందుకంటే అందరు నా మిత్రులు.
పేర్లు చెప్పగలుగుతారా ఎవరన్నా?
బట్ మీరు అర్థం చేసుకోండి, సోషల్ మీడియాలో ఎవరి గురించి అయితే బాగా దుష్ప్రచారం జరిగిందో, లేదా ప్రచారమే కావచ్చు, అది దుష్ప్రచారం అని నేను అనలేను.
అంటే తెలుసుకుంటారు కదా వాళ్ళు కూడా.
మహిళల విషయంలో కావచ్చు, లేకుంటే ఈగోల విషయంలో కావచ్చు, అహంభావం గురించి కావచ్చు, లేదా కరప్షన్ విషయంలో కావచ్చు, దళిత బంధు విషయంలో కావచ్చు, చాలామంది మీద వచ్చినాయి. ఇప్పుడు నేను ఒకరిద్దరు పేర్లు కాదు కదా, 20 మంది దాకా ఉంటారు. ఈ వీళ్ళని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ముందు పెట్టకూడదు. కొంతమందిని ఎమ్మెల్యేలుగా పనికిరారని మార్చేసినాం కదా. మార్చేసిన వాళ్ళు ఇప్పుడు వాస్తవంగా ఏమైందంటే 12 సీట్లు ఏమో మారిస్తే 9 మంది గెలిచారు. అది చాలు కదా.
మార్చిన వాటిలో అంత మెజార్టీ
నిజంగానే ఇంకో 30 మందిని మార్చుంటే 20-25 మంది గెలిచేవాళ్ళు.
మార్చుంటే 20 మంది.
సో ఇది కేసీఆర్కు వ్యతిరేకంగా వీచిన పవనాలు కానే కాదు. ఒక వేవ్ అనేది లేదు. వేవ్ ఉంటే హైదరాబాద్ మీదకి ఇవన్నీ కూడా కొట్టుకుపోయేటి. చూడు, మెదక్, మేడ్చల్, హైదరాబాద్, రంగారెడ్డి కలిపి 39 సీట్లు ఉన్నాయి. అందులో 24 గెలిచారు. ఈ మెదక్ కాకుండా రూరల్ తెలంగాణలో దాదాపు 80 సీట్లు ఉన్నాయి. 80లో గెలిచినవి 15, అలా కరీంనగర్ 5 తీసేస్తే మొత్తం తెలంగాణ గెలిచింది 10 సీట్లే. అంటే జిల్లాకు 1, 2, నల్గొండ 1, మహబూబ్నగర్ 2, వరంగల్ 2, ఇట్లా చెప్పుకోవాల్సిన పరిస్థితి వచ్చింది.